Thanks కలిసినందుకు, కబుర్లు చెప్పినందుకు. ఫోన్ ఎత్తడేంటి?
చాలా. ఇదిగో. ఆ, హలో.
నీతో వచ్చినోడున్నాడా?
ఆ, ఉన్నాడు. ఎందుకు?
అర్జెంట్గా వాడిని పట్టుకో,
ఏ ఆగు, ఏం చేశాడు?
వాడితో ఒక సెల్ఫీ తీసి పంపు.
సెల్ఫీనా? ఎందుకే? ఏ బాబు ఇటు చూడు ఒకసారి. ఇదో.
షబ్బా, ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతారు.
Good morning.
Hello,
నన్ను కలవాలంటే నాకే చెప్పొచ్చుగా, మీ నాన్నతో సెల్ఫీ ఎందుకు?
నీకంత సరదా ఉంటే వచ్చి కలు.
అవునా? అయితే నేను ప్లాన్ చేసుకోవాలి. నేను మళ్ళీ చేస్తాను, బాయ్.
హే హలో, సంపేండ్రా.
Good morning.
Good morning.
ఏమైంది?
ఏం లేదే.
అవును, పొద్దునే బయటకు వెళ్తానన్నావు, లోలా బుక్ చేయనా?
ఓకే, వద్దు.
ఓకే
నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్గా ఉంది. బుక్ చేయవే. అయిపోయాడు వీడు.
ఓకే.
ఏం ప్లాన్ చేశా?
డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను మేడం.
చా, ఒకసారి హెల్మెట్ తీ.
ఎందుకు మేడం?
లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా.
మేడం ఓటీపీ చెప్పండి.
Six seven two one.
వివ్వానా?
బాలేదా?
మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం?
సినిమాకెళ్ళాలి పద. హీరో గారు నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎగ్గొట్టొచ్చారా?
ఆఫీసా? సూపర్ ఫిగర్ అది.
ఇంకేంటి కబుర్లు?
కబుర్లంటే కబుర్లు చెప్పండి.
రాత్రికి ఏం ప్లాన్ చేశా?
మరీ అంత రే.
నీతో చూస్తా అన్నా నీ పక్కన అనలేదు, సో నాతో చూడు.
Night super గా ప్లాన్ చేశాను. Evening small drive, dinner, night resort.
No no, I'm so sorry. I'm sorry. I mistaken over someone else.
Hello hello hello, you not mistaken, right person, perfect person. Baby baby baby, let's go baby.
You bloody
ఏంటి
idiot!
అమ్మ బాబాయ్, అమ్మా ఎవడ్రా బాబు నువ్వు?
గట్టి తగిలిందా భయ్యా?
చాలా కొట్టుకుంటారు భయ్యా, తెలీదు భయ్యా.
ఎవరు కొట్టారు తెలుసా? నేనే.
కొంచెం ముందు రండి భయ్యా. బాయ్ ఫ్రెండ్తో వచ్చిన తెలియక ఏడిపించా.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా మొగుడినైతే?
మొగుడా?
అది నా బాడీరా,
మరి నిన్ను కొడితే ఓకేనా?
ఇది తన బాడీరా.
అమ్మడి అమ్మ కాన్సెప్ట్. నేను వదలరా బాబు. అరే పరిగెట్టండి. Sister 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 sister, sorry sister, మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను, వాజ్పేయిలో కొట్టాడు. మీరు మీ ఆయన సేఫ్గా ఉండండి. అమ్మా వెళ్ళొస్తాను మేడం. సిస్టర్, ఈ రౌడీస్కి కొట్టే ముందు కొంచెం కూడా జాలుండదు.
Idiot!
జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను, thanks కూడా చెప్పలేదు.
ఎవడ్రా నువ్వు? నువ్వేమైనా నా మొగుడువా? అది నీకు నువ్వే చెప్పుకోకూడదు, ఒక అమ్మాయి చెప్పాలి.
సరే ఏం చేస్తా చెప్తావు?
వద్దమ్మా, ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా, నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు. మళ్ళీ చెప్పలేను.
ఆడెవడో గురించి నాకు చెప్పకు, వాడు వేరు నేను వేరు.
నువ్వెవ్వరైనా అవ్వు, నాకనవసరం. నా పెళ్ళొద్దు, మొగుడొద్దు, మనుషులొద్దు, అసలు ఏ తోడు నాకొద్దు. Just just leave me alone.
ఏమే, రేపు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పూజ ఉంది, నువ్వు రాకపోతే నా మీద ఒట్టే.
వచ్చినందుకు thanks.
నేను టెంపుల్కొచ్చాను.
నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్కే.
మా అమ్మ పిలిచింది వచ్చాను.
మీ అమ్మను కూడా పిలిచింది నేనే.
కబుర్లు చెప్పుకో.
కావాలంటే మీ అమ్మ తలలో గులాబీ పువ్వు ఉంటుంది, చూసుకో.
అమ్మా,
పంతులు గారు ఇచ్చింది అలా పారేస్తావేంటే?
అది లోలాగాడిచ్చింది.
నేను లోలాగాండి కాదమ్మా, పంతుల్ని.
ఆ మిమ్మల్ని కాదండి
ఓ నన్ను కాదా, మంచిది.
పువ్వు ఇచ్చినందుకు thanks.
పంతులు గారు, కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీద చేయించండి, మంచి అబ్బాయి దొరకాలని.
కార్తీక పౌర్ణమ? ఈవేళ కార్తీక పౌర్ణమి కాదండి.
ఆ నాకు మెసేజ్ వచ్చింది, మీకు రాలేదా?
నాకెందుకు వస్తుందండి బాబు, ఊరికే.
పర్సనల్ మెసేజ్కి పబ్లిక్ మెసేజ్కి తేడా తెలీదా? మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థమవ్వాలిగా.
నేను ఒక మాలోకం అంటే నీకు మంచి మొగుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను.
దేవుడు మంచి మొగుణ్ణిస్తాడంటే నేను నమ్మను.
ఆ తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు, కళ్ళు పోతాయి. ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తోంది. పౌర్ణమి అంటావా?
Once again.
ఎన్ని ఫోన్లు ఆపేస్తావే? దండం పెట్టుకో.
విభా ధనంజయ గోత్రం, నీకు ఫోన్ అమ్మా.
నేనే చేస్తానని చెప్పండి.
వినబడినట్టుంది.
ఏం చేస్తున్నావు?
నిన్ను అర్థం చేసుకుంటున్నా.
ఏం అర్థం చేసుకుంటున్నావు?
నువ్వు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నావు. నేను రప్పించానంటే నమ్మలేదు, పువ్వు అంటే తొందరపడ్డావు. అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందామంటే అవాయిడ్ చేస్తున్నావు. నువ్వు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నావు.
అయితే ఏంటి?
చూడు, ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లున్నాయి. ఒకటి పెళ్ళి, రెండోది ఒంటరితనం. అది ఇంకా డేంజర్.
శివాయ నమః శివాయ నమః శివాయ. ఏయ్. నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.
ఏంటిది ఎప్పుడూ లేనిది?
ఆ, ఏంటి ఆ పిచ్చి మాటలు? ఛే.